జనరల్ మెడిసిన్ ఎవరు కావాలన్నా కూడా ఇక్కడ పంపించండి.
ఈరోజు 24th November ఆదివారము రోటరీ క్లబ్ ఆఫ్ వరంగల్ హనంకొండ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత వైద్య శిబిరం, మల్టీ స్పెషాలిటీ కండ్ల డాక్టర్లతో పాటు ఆర్థోపెడిషియన్స్, బొక్కల డాక్టర్లు, అలాగే పిల్లలకు సంబంధించింది గైనకాలజిస్టులు, అందరూ స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఇక్కడ వచ్చి ప్రజలకు, ఈ పేద ప్రజలకు, ఇక్కడున్న బ్యాక్వర్డ్ ఏరియాకి వాళ్ళు వచ్చి సర్వీస్ చేయడం అనేది వాళ్ళందరికీ, ఇక్కడ వచ్చిన డాక్టర్లు, సిబ్బందికి, వీళ్ళందరికీ మా ఏటూరు నాగారం ప్రజల తరఫున పాదాభివందనాలు. ఇంత గొప్ప సర్వీస్ వాళ్ళు అసలు ఒక గంట కూడా టైం వాళ్లకు ఉండదు. అంత స్పెషలిస్టులు వీళ్ళందరూ. వాళ్ళందరూ కూడా ఇంత సేవ చేయాలి, పేద ప్రజలకు సర్వీస్ ఇవ్వాలి అని చెప్పి రోటరీ క్లబ్ ఆఫ్ హనంకొండ గారి ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ గారు ప్రభాకర్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఇది జరగడం అనేది మా ప్రాంతానికి ఇది ఎంతో అదృష్టం. ఇక్కడ చాలామంది ప్రజలు పాపం వరంగల్ వెళ్ళడానికి కూడా వాళ్లకు ట్రాన్స్పోర్టు, ట్రావెల్ కూడా డబ్బులు ఉండవు.
అట్లాంటి ప్రాంతంలో మీరు వచ్చి ఇక్కడ పెట్టడము, ఒప్పుకోవడం అనేది చాలా గొప్ప విషయము. మీ అందరికీ మా ప్రాంత ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడే డాక్టర్ శరత్ గారు మాట్లాడుతూ ములుగులో కూడా సెంటర్ ఉంది, కండ్లకు సంబంధించింది. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ టెస్ట్ చేసి అక్కడి నుంచి మళ్ళీ ఇంకేమైనా ఫర్దర్ ట్రీట్మెంట్లు ఉన్నా వారు కూడా, అది కూడా సేవాభావంలోనే వారు తప్పకుండా ఇక్కడ ప్రజలకు డిస్కౌంట్స్ కానివ్వండి, ఇంకేమైనా కానివ్వండి చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మరొక్కసారి ఇక్కడ ఉచిత వైద్యంతో పాటు మందులు కూడా పంపిణీ చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఇప్పుడే ప్రవీణ్ గారు చెప్పారు, సోదరుడు దాదాపు 15 లక్షల రూపాయల ఖర్చుతోటి ఇవాళ ఈ కార్యక్రమం చేయటము ఈ ప్రాంతానికి మీకు మళ్ళొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
Rotary Club of Hanamkonda ఆధ్వర్యంలో ఈరోజు ఏటూరు నాగారం దగ్గర ఉన్నటువంటి శంకరాజపల్లి గ్రామంలో మెగా మెడికల్ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈ ఏరియా ప్రజలకు, ఎందుకంటే ఇక్కడంతా చాలా వెనుకబడిన ప్రజలు ఉంటారు, వీళ్ళకి కార్పొరేట్ స్థాయి వైద్యం అందించడం కష్టమని ఏటూరు నాగారానికి చెందినటువంటి లక్ష్మణ్ బాబు గారు, ప్రదీప్ బాబు గారు అండ్ ప్రవీణ్ గారు, వాళ్ళ ముగ్గురు దాదాపు నెల రోజుల నుంచి ప్లాన్ చేసి మా రోటరీ క్లబ్ ఆఫ్ హన్మకొండను సంప్రదించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు ఒక 2000 మంది ఈ పరీక్షలలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా వైద్య సాయం అందించడం జరిగింది. అదేవిధంగా దాదాపు ఒక 8 లక్షల రూపాయల పైన మెడిసిన్స్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా సిటీలో ఉన్న, వరంగల్లో ఉన్నటువంటి అన్ని కార్పొరేట్ హాస్పిటల్కి చెందిన అన్ని సూపర్ స్పెషాలిటీ వైద్యులు ఇక్కడ పాల్గొని ఇక్కడున్న ప్రజలందరికీ సేవ చేయటం జరిగింది. ఈ అవకాశం కల్పించినటువంటి లక్ష్మణ్ బాబు గారికి ప్రత్యేకంగా రోటరీ క్లబ్ ఆఫ్ హన్మకొండ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు ఇవాళ పాల్గొన్న ఈ ప్రజలకు కనుక ఏమైనా సర్జరీస్ కానీ ఇంకా వీరికి ఏమన్నా వైద్యక అవసరాలు ఉంటే కనుక డాక్టర్స్ ముందుకొచ్చారు. వారికి వీలైతే ఫ్రీగా సర్జరీ చేయటము, లేకపోతే వారికి ఏ విధంగా హెల్ప్ చేయగలుగుతామని చెప్పేసి ముందుకు రావటం జరిగింది. నిజంగా మాకు ఈ సక్సెస్ చూసిన తర్వాత రోటరీ క్లబ్ ఆఫ్ హనంకొండ ఆధ్వర్యంలో లక్ష్మణరావు గారి సహకారంతో ఇంకా మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయాలని ఈరోజు మేము తీర్మానం చేసుకోవడం జరిగింది. Thank you, thank you.
నమస్కారం, నేను డాక్టర్ అమృతదీప్ చౌదరి. నేను రోటరీ క్లబ్ ఆఫ్ హనుమకొండ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏటూరు నాగారం శంకరాజ జిల్లా పల్లిలో మెడికల్ సర్వీస్ చేయడానికి వచ్చాము. ఇక్కడ లక్ష్మణ్ బాబు గారు చాలా సహకరించారు మాకు ఈ ప్రోగ్రామ్ని చేయడానికి. రోటరీ క్లబ్ ఆఫ్ హనుమకొండ వారికి స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను మాకు ఇలాంటి సర్వీస్ చేసే అవకాశం ఇచ్చినందుకు. వాళ్ళు ఫ్యూచర్లో కూడా ఇలాంటి ఈవెంట్స్ చాలా చేసి మాకు అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటూ, మేము కూడా మా మొత్తం service will dedicate to them. ఇలాంటి పూర్ పీపుల్కి మంచి మెడికల్ సర్వీస్ ప్రొవైడ్ చేయడమే వాళ్ళ ఆశ. We want this to grow more.
వీడికంటే engineer batting చేస్తుంది అందుకే.
We want to Expand this medical services more to the rural areas, and I wish all the best for the Rotary Club of Hanamkonda, and thank you for the opportunity.